ప్రముఖ పద్యకవి, పద్య ప్రేమికుడు దివాకర్ల వారు నారాయణ రెడ్డి గారి పద్యాన్ని ఇప్పటికీ కూడా మన ముందర సజీవంగా ఉంచగలిగినటువంటి ఆత్మీయులు, ఇప్పటికీ కూడా శాతవాహన విశ్వవిద్యాలయం లోపల ఆచార్యులుగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ గండ్ర లక్ష్మణరావు గారు పద్య కవిత్వం సౌందర్యాత్మకత అనే అంశం మీద మన ముందర ఇరవై నిమిషాల సేపు ప్రసంగిస్తారు.
సభను సాగించువారు మా సాగివారు, సభను సాగించువారు మా సాగివారు, పాత్రికేయ సతీష్ చంద్రుడు బంధువయ్యే, సద్విమర్శకమణి లక్ష్మీ నరసయ్య గారు, కవిత నాగే కలము నాగేటి చాలైన కవి సిధన్న. దాకు దావత్తు ఉండదు, అందుకని నాకు కలిసి వచ్చింది. కలము నాగేటి చాలైన కవి సిధన్న, దక్ష దక్షుడైనట్టి వక్తమా చంద్రయ్య గారు, సదయులైన విద్యాలయాచార్యులార, సభకు విచ్చేసినట్టి సహృదయులార, అందరికిని హృదయాభివందనములు. పద్య కవిత్వం సౌందర్యాత్మకత అనే అంశం మీద కొన్ని కొన్ని లక్ష్మీ నరసయ్య గారి వరకు కొన్ని కొన్ని మాటలు మాత్రమే నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆయిలు చదువంగా ఆయాసమైపోయే. నాకు మొన్న అంటే ఈ సభ పెట్టడానికి దీని వెనుక ఉన్న నేపథ్యానికి, దీని ముందున్న దార్శనికమైన ఆలోచనకు సంబంధించి కాసిం గారు, నేను కాసిం గారిని ఈ పద్యంలో చెప్పలేదు, మీరు గమనించలేదు. ఎందు ఎందు పాటగా తానగు చింత కిందివారు, ఎందు పాటగా తానగు చింత కిందివారు. వారు ఒక వ్యాసం రాసినారు ఆంధ్రజ్యోతిలో. అది చూసిన తర్వాత నాకు ఈ పద్యం చదవాలనిపించింది. ఆయిలు చదువంగా ఆయాసమైపోయే ఏబిసిడిలనంగ ఎక్స్పర్ట్, తెలుగులో రాయంగ మెలితిరిగని చేయి, తెలుగులో రాయంగ మెలితిరుగని చేయి, ఆంగ్లము రాయగా అప్పుడవును.
అన్నము కూరన చిన్నతనం అయ్యే, రైసు కర్రీలన్న రైతులయ్యే, పెరుగన్నమన్నచో పేదరికం అయ్యే, కర్డు బట్టరులన్న గ్రాండులయ్యే, తల్లి పల్లె మాటల నెల్ల ములెగట్టి, తల్లి పల్లె మాటల నెల్ల ములెగట్టి, మూల పడవైతు వారల చూడవేళ, కోట్ల నరసింహ పల్లెలో కొలువుదీరు నందగిరివాస శ్రీలక్ష్మీ నరసింహ. ఇది నేను రాసిన నరసింహ శతకంలో ఒక పద్యం. పద్యానికి పద్యం సౌందర్యాత్మకత అన్నాం. పద్యం అనే మాటకే అందరూ పండితులే ఉన్నారు కాబట్టి బాగా సూక్ష్మంగా చెప్పకుండా స్థూలంగానే చెప్తాను. పద్యం అనే మాటకే అర్థము ఛందోబద్ధమైంది అని చెప్పుకుంటాం. ఛందోబద్ధం కాంది కూడా పద్యమే అని నేను, మా సంపత్ కుమార్ గారు, చేకూర గారు, వీళ్ళ తేరా గారు, వీళ్ళందరూ చాలాసార్లు చర్చలు జరిగినాయి, అంతా మీకు తెలుసు. ఛందోబద్ధమైన పద్యం అని అనుకున్నప్పుడు ఛందస్సు అనే మాటకు ఛద్ అనే ధాతువు నుంచి ఏర్పడ్డ పదం ఛందస్సు. ఛద్ అనే మాటకు సంస్కృతంలో ఆహ్లాదము అని అర్థం. ఒకటి ఆహ్లాదము, రెండవది ఛాదనము అంటే కప్పిపుచ్చటం, ఒక తెర వంటిది వేయటం, ఒక తొడుగు వేయటం. ఈ రెండూ కూడా ఉన్నటువంటిది ఛందస్సు. అంటే ఆహ్లాదము ఉంటుంది, ఆచ్ఛాదనము ఉంటుంది. తెర లోపల కనిపించేటువంటి ఒక అందమైన దృశ్యం వంటిది అని అర్థం ఛందస్సులో ఉంటుంది. ఛందస్సులో అంటే ప్రధానంగా ఉండేవి గణ యతి ప్రాసల నియమాలు. మనం పాఠాలలో చెప్పుకుంటాం, చదువుకుంటాం. ఈ గణయతి ప్రాసల నియమాలు అనేవి బంధాలు కావా? మహాకవి శ్రీశ్రీ కూడా అన్నాడు కదా, ఛందో బందోబస్తులు చటాపటాలు తెంచేసి అని. కానీ ఆయనకు పద్యం మీద ఉన్నంత ప్రేమ చెప్పరానిది. ఆయన ఖడ్గ సృష్టిలో వేములవాడ భీమకవి పద్యం వేసుకున్నాడు. ఆయన గేయాలలో పద్యాలు దొరుకుతాయి, అచ్చం ఛందస్సుతో ఉన్న పద్యాలు దొరుకుతాయి, తేటగీతలు ఆటవెదలు దొరుకుతాయి. ఈ పద్యము ఛందస్సులో ఉండి గణయతి ప్రాసలు ఉండటం వల్ల, గణము అని అంటేనే రెండు లేదా మూడు లేదా నాలుగు అక్షరాల యొక్క కూడిక, ఒక సమూహము. ఈ అక్షరాలు చిన్నవి పెద్దవి ఉంటాయి, గురువు లఘువులు అంటాం మనం. ఈ చిన్నవి పెద్దవి ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ పలకటంలో చిన్న అక్షరము పెద్ద అక్షరము కలిసి ఒక తీరుగా పలకటంలో ఒకసారి రెండు వస్తాయి, ఒకసారి రెండు పెద్దవి, ఒకసారి రెండు చిన్నవి, ఒకసారి మూడు చిన్నవి, ఒకసారి మూడు పెద్దవి, ఇట్లా రకరకాలైనటువంటి కూడికలు ఉంటాయి. ఈ కూడికలను కూర్చినటువంటి చరణం ఉంటుంది. ఆ చరణములో హెచ్చు తగ్గులు అక్షరాల ధ్వనులు తరంగాల వలె వస్తాయి.
ఆ చిన్నవి పెద్దవి అనేవి ఒక తరంగాల ధ్వని లాంటిది వస్తుంది. అందుకనే అందులో నుంచి ఒక లయ వస్తుంది, లయాత్మకత వస్తుంది. ఆ లయ నుంచి ఒక నాదం వస్తుంది. అందుకనే కాలలయ, నాదలయ అని రెండు పద్య ఛందస్సులో ఉంటాయి. నాదలయ అంటే అక్షరముల యొక్క ఉచ్చారణను బట్టి వచ్చేటువంటి నాదము నుంచి ఏర్పడే ఒక లయ. కాలలయ అంటే ఆ అక్షరాలు పలకటానికి, పలికే వాటికి మధ్యలో ఉన్నటువంటి విరామానికి ఉండే కాలము కాలలయ. ఈ రెండు లయల చేత అది ఒక క్రమమైన పద్ధతిలో ఉండటం చేత ఆకర్షింపబడుతుంది. ఆకర్షణము కూడా ఒక అందమే. మనం అందంగా ఉండటానికి అలంకరించుకున్నట్టుగా ఛందస్సు అనేది కవిత్వాన్ని అలంకరిస్తుంది, గణ యతి ప్రాసల చేత అలంకరిస్తుంది. పద్యము వ్రాయుచున్, ఏ పద్యం ఉదాహరించాలన్నా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు వంద పద్యాల వర్షం ఉన్నది నా మీద. పద్యము వ్రాయుచున్ వెనుక వైపుకు చూడకు లేఖిని, మహాపద్ద దశ దపురించును గబాగబలాగుము వెనవేలుగా పద్యములు అర్థవాదములపై కనులుంచపోకుమా. ముద్దులు గుల్కుచున్ కనుల ముందర శబ్దము నాట్యమాడెడున్. ఈ దాశరథి రాసినాడు. పద్యము రాయుచున్ వెనుక వైపుకు చూడకు లేఖిని, ఇది ఉత్పలమాల. పద్యము రాయుచున్ అనే వాటిలలో ఉండే అక్షరాల కూడిక చేత ఈ ఉచ్చారణల ధ్వని వచ్చింది, మనకు ఒక క్రమం వచ్చింది. ఈ క్రమం వల్లనే మనకు ఒక లయ ఏర్పడుతున్నది అనేది తెలుస్తున్నది. అందుకనే సౌందర్యము అనే దానికి కూడా మనం ఏమని చెప్పుకుంటాం నిర్వచనము? అందము సౌందర్యము అనే దానికి ఒక స్పష్టమైన నిర్వచనం ఉందని నేను అనుకోను. ఎందుకంటే ఆ లైలా ఏమంత అందంగా ఉన్నదిరా అని మజ్నుతో అంటే, అరే బేహు మేరే ఆంకోసే దేకోరే అన్నాడట. అందుకని ఏది అందము ఏది కాదు అని చెప్పడం కష్టం. అట్లా సౌందర్యం అనే మాటకు కూడా ఇది అని లేదు. కానీ సంస్కృత అలంకారికులు సౌందర్యం అలంకార అని భోజుడు ఒక నిర్వచనం చెప్పినాడు. అంటే ఏది అలంకారమో అది సుందరమైనది అని అర్థం. ఈ అలంకారంతో కూడినటువంటిది సుందరంగా ఉంటుంది కనుక ఛందస్సు అనేది బంధం కాదు, ఛందస్సు అనేది అలంకారం అయితే ఆ పద్యం అందంగా ఉంటుంది. ఛందస్సును అలంకారంగా వాడుకోవాలి. అంటే కవి గణాలు ఉన్నాయి అని చెప్పి అందులో ఏదో బలవంతంగా పెట్టినట్టుగా పెడితే దానికి ప్రాణం ఉండదు. కేవలం అందులో నియమం చేసిన పాటిస్తే ప్రాణం ఉండదు. భావపుష్టి ఉన్నటువంటి కవిత్వానికి ఈ నియమము లయాత్మకత కూడా తోడైతే అది అందమైన పద్యం అవుతుంది.
భావ పుష్టి లేని పద్యానికి అందం రాదు. మనకు అంగ సౌష్ఠవం లేని వాళ్ళము అలంకారాలు వేసుకుంటే అందంగా ఉండవు. అట్లే అనౌచిత్యంగా కూడా అలంకారాలు వేసుకోకూడదు. మెడలో హారము నడుముకు పెట్టుకొని ఒడ్డాణము మెడలో వేసుకుంటే ఎట్లా ఉంటుందో, ఒక దగ్గరి అలంకారం ఇంకొక దగ్గర వాడితే, ఒక దగ్గరి పదం ఇంకొక దగ్గర వాడితే కూడా అట్లే ఉంటుంది. ఇప్పుడు ఒకటే పద్యం, ఒక పద్యం చెప్పినాను నేను, దాశరథి రాసిన పద్యం ఇది. పద్యము రాయుచున్ వెనుక వైపుకు చూడకు లేఖిని మహాపద్దశ దాపురించును. వెనుకకెందుకు చూడకు అంటే నువ్వు ఆలస్యం చేస్తే అవతల ఆపద వస్తున్నది, ఇందులో భావం ఉన్నది. అందుకని గబాగబలాగుము, గబగబ లాగేసాయి పద్యాలు. అర్ధవాదములపై కనులుంచబోకుమ, ఏం వాదాలు ఏమున్నాయని వాటి మీద దృష్టి పెట్టక ముందు రాసేయి పద్యాలు రాసేయి అన్నారు. రాస్తే ఎట్లా రాయాలంటే ఎట్లా సాధ్యమైద్దా అంటే దానికి ఇంకొక మాట చెప్పినాడు ఆయన. ముద్దులు కుల్కుచున్ కనుల ముందర శబ్దము నాట్యమాడెడు. ప్రతిభ కలిగినటువంటి కవికి పదం వెతుక్కోడు. పద సంపన్నుడు ఉంటాడు, పద దరిద్రుడు ఉండడు. పద సంపన్నుడు గొప్ప కవిత్వం రాస్తాడు, అది పద్యమైనా వచన కవిత్వమైనా. పదాన్ని వెతుక్కునేవాడు పద దరిద్రుడు. కానీ పదాన్ని ఎక్కడ ఏది పడితే అది తన ముందర పరిగెత్తుకుని వచ్చి పడుతుంది, ఆయన పద సంపన్నుడు. అట్లా పద సంపదలు, పదాలు పద్యం రాస్తూ ఉంటే కనుల ముందర నాట్యం ఆడతాయి, ఏం భయం లేదు అంటాడు. అట్లా పద్యాలను, ఇది ఒక ఉత్పలమాల. ఎందుకు ఈ ఉత్పలమాల చెప్పినానంటే ఒకటే గణాలు, ఒకటే యతి, ఒకటే ప్రాస ఉన్న ఒకటే పద్యాన్ని అనేక పోకడల్లో, అనేక నడకల్లో కూడా పద్యాల్లో నడిపిస్తారు. ఇప్పుడు ఇందులో ఇంకొక అంశం చెప్తాను. ఒకటి గణం గురించి చెప్పినాను, అక్షరాల క్రమము కూర్పు అది. రెండవది యతి ఉంటుంది. యతి అనేది యతి స్థానం, యతి మొదటి అక్షరం, యతి స్థానము ఉంటుంది, పదవ అక్షరం, పదకొండవ అక్షరం, పదమూడవ అక్షరం. దానివల్ల ఏం మేలు జరుగుతుంది అంటే ఏకధాటిగా దీర్ఘమైనటువంటిది కాకుండా ఒక దగ్గర విరుపు వస్తుంది. చదివే వాళ్లకు ఒక విరుపు వస్తుంది. ఆ విరుపు కోసమని, విశ్రాంతి కోసమని, ఎక్కడ ఆగాలనేటువంటి ఒక నియమం కోసమని యతి అనేది ఏర్పడ్డది. ఆ అక్షరం కానీ దాని మైత్రి కానీ రావటం చేత కూడా అక్కడ కూడా ఒక నాదం లయ కూడా ఏర్పడుతుంది. పద్యము వ్రాయుచున్ వెనుక వైపుకు, పాకున్న వైకి కలిపినాడు అక్కడ. పా వా రెండు మైత్రి అక్షరాలు, ఆ ఐ రెండు మైత్రి అచ్చులు, అందువల్ల అవి కలిసినాయి. అట్లా అనటం చేత ఇవి ఒక విధమైనటువంటి విరుపుతో పాటు ఒక విధమైనటువంటి లయ కూడా వస్తుంది. ఈ లయ కారణంగానే చాలా గొప్ప వచన కవిత్వం రాసే మా సిద్ధార్థకు కూడా చిన్నప్పటి పద్యాలు నోటికి వచ్చినాయి. ఇప్పుడు చెప్పినారు మీకు.
ఈ పద్యాలలో ఆకర్షణ లేకపోతే ఇప్పటిదాకా వందల ఏండ్లుగా పద్యాలు సామాన్యుల నోళ్లల్లో నాలుకల మీద కూడా కదలాడుతున్నాయి. ఇందుగలడందులేడని సందేహం వలదు, ఉప్పు కప్పు రంబు ఒక తీరుగా నుండు, కార్యరాజులు రాజ్యములు కలగవే, లావొక్కింతయు లేదు. ఇట్లాంటి ఎన్ని పదాలు మనం మామూలు ప్రజలు కూడా చెప్తారు. నా చిన్నప్పుడు మా ఇంటి ముందుతో ఇద్దరు కొట్లాడుకుంటుంటే ఒక కాపు ఆయన ఎదురుగా వచ్చినాడు, రాజయ్య ఆయన పేరు. వాళ్ళిద్దరిని మందలించి ఏం కొట్లాడుతున్నారు ఆగండి అని మందలించి, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని ఈ పద్యం చదివినాడు ఆయన. పద్యం చదివి ఊరుకోండి, ఎందుకు చెప్పిండు పెద్ద మనిషి ఒట్టిగా చెప్పిండు ఈ మాట అని అన్నాడు. అని వాళ్ళని కొంచెం మందలిచ్చి మళ్ళీ ఒకసారి చదివిండు. నేను అప్పుడు ఆరో తరగతిలో ఉన్నా. ఆయన రెండు సార్లు చదివితే ఆ పద్యం నాకు నోటికి వచ్చింది. అంటే పద్యంలో ఉండే ఆకర్షణ చేత, లయాత్మకత చేత అది అనటానికి, వినటానికి, మననం చేసుకోవడానికి, మళ్ళీ చెప్పుకోవడానికి పనికి వస్తుంది. ఆయన చూడండి, ఆ పద్యాన్ని జీవితంలో వాడుకున్నాడు, సందర్భంలో వాడుకున్నాడు. పద్యాలు ఇప్పటికీ మనం జీవితంలో అనేక సందర్భాల్లో వాడుకుంటాం మనం. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారం మింగబోడు, ఇట్లాంటి పద్యాలు పల్లెటూళ్ళల్లో మామూలుగా మంచెల మీద కాపలా ఉన్న వాళ్ళు చదువుకుంటుంటే నేను విన్నా. బాగా పండితులు కావాల్సిన పని లేదు. ఇది ఆ పద్యంలో ఉండేటువంటి సౌందర్యం, ఆకర్షణ. ఆ ఆకర్షణ నాదము నుంచి వస్తుంది, లయ నుంచి వస్తుంది, క్రమం నుంచి వస్తుంది. అందువల్ల గణయతి ప్రాసలు ఉంటాయి. ఇప్పుడు ఒక పద్యం మీకు దాశరథి పద్యం రాయించునని చెప్పిన, అదే దాశరథి రైతుని గురించి ఒక పద్యం రాసినాడు. అతను నాకు రైతుల మీద పద్యం జ్ఞాపకం వచ్చింది. ఎన్నో పద్యాలు ఉన్నాయి. అంతేందుకు నా తెలంగాణ కోటి రత్నాల వీణ, ఇది నినాదమైంది. ఇది పద్యచరణం కాకపోతే నినాదం అయ్యేదా? నేను ఒక పద్యం నేర్చుకుందామని నేను ఒక పుస్తకం రాసి జువ్వాడి గౌతమరావు గారితో ముందు మాట రాయమని అడిగినాను. ఆయన రాయలేదు కానీ చాలాసేపు మాట్లాడిండు. మాట్లాడిన మాటలన్నీ నేను ముందు మాటగా రాసుకున్నా. ఆయన ఏమన్నాడంటే, ఏం చెప్పాలన్నా ముందు మాట, ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు అని ఏమన్నా అనకపోతే ఇప్పటిదాకా ఆ మాట ఎవడన్నా వాడేవాడా? ఎవరికన్నా తెలిసేదా? దీన్నే కప్పు రంబు లవణము కాంతంగా ఒక రీతి అని రాసింది అనుకోండి. నేను లయ కోసం చెప్తున్నా ఇది. కప్పు రంబు నొప్పు కాంచంగా ఒక రీతి, తిని తినగా చూచి తినగా చూచి చూడ తీరు వేరు అన్నాం అనుకోండి. ఈ ఇది ఉన్ను తినగ తినగ రుచుల జాడ వేరు, చూడ చూడ రుచుల జాడ వేరు అన్న లయకు ఇప్పుడు నేను చెప్పిన లయకు భేదం ఉన్నదా లేదా? అంటే పదాన్ని నడిపించటంలో ఉంటుంది, పదాల పోహళింపులో ఉంటుంది. సామూహిక పదాలు ఉంటాయి, అంటే సమాసం. ఆ సమాసాన్ని వ్యాకరణంలో సమాసం అంటారు, నేను దాన్ని సామూహిక పదం అంటున్నా. మూడు నాలుగు పదాలు కలిసి ఒకటే అర్థంలో ముగుస్తాయి కనుక సామూహిక పదం అంటున్నా. ఇక్కడ ఏ పదాన్ని, పదాలు గణాల ప్రకారం విరిగవు.
విరిగితే విరుగుతాయి, లేకపోతే లేదు. కానీ గణాల కోసమే పదాలు ఉండవు. పద్యము వ్రాయుచున్, ఇది మాత్రం ప అచ్చంగా గణం ప్రకారం విరిగింది. పద్యము వ్రాయుచున్ వెనుక వైపుకు చూడకు లేఖిని మహా, అచ్చంగా భరణవ భరవ ఎట్లుండాలని అట్లున్నాయి. కానీ అన్నీ అట్లా ఉండవు, అన్ని పదాలు అట్లా ఉండవు. లేకపోయినా అదే గణము, అదే యతి, అదే ప్రాస, అదే పద్యం అవుతుంది. పంట పొలాలలోన తెలవారులు నిద్దుర కాచి, పంట పొలాలలోన తెలవారులు నిద్దుర కాచి, వేకువన్ ఇంటికి వచ్చి చల్లి మెతుకెంగిలి చేసియో చేయకో, చల్లి మెతుకెంగిలి చేసియో చేయకో, పసుల్ వెంట జనంగ కాననపు వీధుల పోయడు కాపు బిడ్డ, నీ వంటి స్వయం ప్రపోషణ విభావము రాజులకెందును కల్గనేర్చునే. నాకు ఈ పద్యం చదివితే దాశరథి రైతే రాజు అనటానికి కొత్త అర్థం చెప్పినాడు. నేను ఛందస్సు చెప్పబోయి అర్థం చెప్పబోతున్నా. ఇంకొక విషయం గమనించాలి. ఛందస్సు ఇంతకుముందు భావం అన్నాం. అలంకారాలు, శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు అని మన పండితులందరికీ తెలుసు. ఈ చేకానుప్రాసం, వృత్యానుప్రాసం, గడబడలు అవి ఇవన్నీ పద్యాలు ఎన్నో చెప్పుకుంటాం మనం. అవి అట్లా ఉంచండి. మామూలు పద్యాలకు కూడా ఆకర్షణ ఉందా లేదా? ఎప్పుడు ఆకర్షణ ఉంటుంది అంటే అందులో అందమైన భావం ఉండాలి. ఆ భావానికి తగినటువంటి పదాల పోహళింపు ఉండాలి. అది ఇక్కడ చెప్తున్నాను. రైతే రాజు అని మనం అంటాం. రైతే రాజు అంటే రైతు రాజ్యాన్ని పరిపాలించేవాడు అనే అర్థంలో మనం వాడుతున్నాం. ఎప్పుడు ఈ రైతు రాజ్యం పరిపాలించే దశకు చేరుకుంటాడు అని మనం అనుకుంటున్నాం. కానీ నా ఉద్దేశంలో ఇప్పుడు దాశరథి రాసిన పద్యం ప్రకారం ఏమంటాడంటే ఆయన, పసుల్ వెంట జనంగా కాననము వీధుల పోయడు కాపు బిడ్డ, నీ వంటి స్వయం ప్రపోషణ విభావము. విభావము అంటే ఇది వైభవము, విభవము యొక్క భావము విభావము అని చెప్పినాడు. వ్యాకరణం తప్పు ఒప్పో శర్మ గారు చెప్తారు. కానీ విభవము యొక్క భావము విభావము అన్నాడు. వైభవం అనాలి ఇక్కడ, దానికోసం విభావం అన్నాడు. నీవు స్వయం ప్రపోషణ అనేటువంటి వైభవముతో ఉన్న రాజువు నువ్వు. ఆ మాట అనలే, కానీ ఏమన్నాడు తర్వాత, రాజులకెందును కలగనేర్చునే. ఇట్లాంటి స్వయం ప్రపోషణమైన బ్రతుకు రాజులకు కలుగుతుందా? రాజులు ప్రజల మీద ఆధారపడి బతికేవాళ్ళు, రైతు తానకు తాను స్వయంగా బ్రతికేవాడు. అందుకని రైతు రాజు, స్వయంగా బ్రతికేవాడు కనుక రైతు రాజు. స్వయంగా బ్రతకలేని రాజు వాడు, స్వయంగా బ్రతకలేని రాజు రాజు కాదు. ఇది దాశరథి చెప్పిన అర్థమేమో అని నేను అనుకుంటాను. అంటే ఇట్లా ఉత్పలమాలలో చూడండి, పద్యము రాయుతును భరణవరుడు పంట పొలాలలోన. ఇక్కడ పంట దగ్గర గణం అయిపోలే.
పంట దగ్గర గణం అయిపోలే. పంట పొలాలలోన ఆ పదాలు గణాల లోపలికి చొచ్చుకొని పోయినాయి. మీ మనసుల్లో భరణవ భరవలు ఉంటే ఈ పదాలు అందులో నుంచి అందులోకి దాటుకుంటూ ఆక్రమించుకుంటూ వెళ్ళిపోతాయి. మళ్ళీ విరగ్గొడితే మనకు గణాలు సరిగ్గానే ఉంటాయి, కానీ ఈ లయ నడక వేరే విధంగా ఉంటుంది, ఒక గతి వస్తుంది ఈ పదాల యొక్క పోహళింపు వల్ల. అంటే ఒకే పద్యాన్ని అనేక విధాలుగా నడిపిస్తారు. ఇందాక చెప్పినాను, కారే రాజులు శార్దూల పద్యం, లా ఒక్కింతయు లేదు, ఇది శార్దూలమే. శ్రీ కైవల్య పదంబు చేరుటకున్నది, ఇది శార్దూలమే. ఏమేమి కలహాసనుండచటి కయ్యే తెంచి ఇట్లా ఆడేనా, ఇది కూడా శార్దూలమే. ఇట్లా చాలా పద్యాలు అదే శార్దూలాన్ని అనేక విధాలు నడిపిస్తారు, అదే తేటగీతిని అనేక విధాలుగా నడిపిస్తారు. పంట లక్ష్మికి తొలి ఆట పట్టు, పంట లక్ష్మికి తొలి ఆట పట్టు, బక్క కాపు రైతుల పాలి బంగారు గట్టు. పంట లక్ష్మికి తొలి ఆట పట్టు, బక్క కాపు రైతుల పాలి బంగారు గట్టు, కదుపు మొత్తాల పురికట్టు, కటకాలు కరువులరికట్టు, పెల్ల పెరటి కల్పకపు చెట్టు, పట్టణముల ఆయువు పట్టు మా పల్లె పట్టు, అదియలేక నగర జీవి ఆటకట్టు. ఇందులో ఎన్ని టకారాలు బిగించినాడు కవి. అయిపోయింది, ఒక్క పద్యం చదివి ముగిస్తాను. నాకు జాషువా పద్యాలు పద్యాలు ఒక్కటే మాట ఏమిటంటే, పద్యాలు ముందుగా రాయటం, చదవటం, అట్లా చదవటం అనేది ముందుగా బాగా రావాలి, ఎవరు తప్పు పట్టుకోవద్దు. పద్యాలు చదివేటప్పుడు నేను ఈ మధ్యన రామాయణ కల్పవృక్షానికి పన్నెండు వేల పద్యాలకు వ్యాఖ్యానం చెప్పిన అంతర్జాలంలో. అయితే నేను పద్యాలు చదవలే. ఇట్లాంటి తెలుగు పండితులందరూ ఎవరికి ఇష్టమైతే వాళ్ళు ఇవాళ మేము చదువుతాం, వాళ్ళ మేము చదువుతాం అని చదివినారు రెండున్నర ఏళ్ళు. వాళ్ళని చదవనిచ్చినాను. చదివేటప్పుడు చదివినటువంటి అంశాలు నేను గమనించి వాళ్ళకు తెల్లవారు చెప్తే చాలా బాగా చదివి, చదవటమే కాదు సార్ ఇప్పుడు మేము చదివితే సగం మాకే అర్థమైనాయి అన్నారు. అందుకని చదవటంలో సగం అర్థం ఉంటుంది. ఎక్కడ పదం విరువాలి, ఎక్కడ పదం విరిచి చదవాలి, ఎక్కడ సమాసం అంతం ఉండాలి. పాదం అంతంగా చదవకూడదు ఎప్పుడు కూడా. మహా అని చదివి పద్ద సదా ఇట్లా చదవకూడదు. ఆ పాదం అక్కడికి అయిపోయిందని ఇట్లా విరగొట్టకూడదు. పదం ఎక్కడికి అవుతుంది, సమాసం ఎక్కడికి అవుతుంది అనేది చదివి ఆ చదవటం అనేటువంటిది ఒక ప్రధానమైన అంశం. జాషువా చాలా అద్భుతమైన పద్యాలు రాసినారు. నాకు బాగా అభిమానమైన పద్యకవులు దాశరథి, జాషువా, జంధ్యాల ఇప్పుడు వారు చెప్పినారు, చాలామంది ఉన్నారు. పద్యాలను చాలా మామూలు మాటల్లో, చాలా వ్యావహారికమైనటువంటి మాటలలో, సాధారణమైన పదాలలో పద్యాలు రాస్తారు. నేను నీవు శతకం రాసినాను, అందులో ఎక్కడ సమాసం లేదు అన్ని పద్యాలలో కూడా. జాషువా పద్యం చదివి వినిపిస్తా, ఒక రెండు నిమిషాలు క్షమించండి.
ఒక నిమిషం. మకరందముల తేటులకు భోజనము పెట్టు సుమవల్లరుల వింత చుట్టరికము. మకరందముల తేటులకు భోజనము పెట్టు సుమవల్లరుల వింత చుట్టరికము. ఆలి చిప్పలకు ముత్యాల పాపలనిచ్చు స్వాతి మేఘాల దాంపత్య గరిమ. కష్టజీవుల మేని గండు చెమ్మటలు ఉడ్చి ఓదార్చు పిల్లవాయువుల నెనరు. తలైరు హస్తాలతో పిలిచి నీడలనిచ్చు ధరణి జంబుల దాన ధర్మదీక్ష. జ్ఞానధనుడైన మేటి మానవునకీక ప్రకృతి నిండారు జడ పదార్థములకిచ్చి నర సమాజము నవమాన పరచినావు. దాన గుణశీల మెరుగని జ్ఞానమేలా అన్నారు. అందరికీ నమస్కారాలు. ఆచార్యులకు అవకాశం ఇచ్చారు. నేను గర్వింతు తెలుగు మాగాణమందు తెలుగు మొలకనై పుట్టినందులకు, తెలుగు వెలుగు నీడల పెరిగినందులకు, తెలుగమ్మ పద సేవనమ్ము నోచినందులకు నేను గర్వింతు. ఇంత వెలుగు నేను తట్టుకోలేను కనుక ఇది పెట్టుకున్నాను. నమస్కారం.